హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇదేనండి విజయవాడ నుంచి గొల్లపూడి సెంటర్కి వెళ్ళే హైవే, అంటే హైదరాబాద్ హైవే. ముందుకెళ్తే గొల్లపూడి సెంటర్, దాని అవతలే మన fish ఆంధ్ర అన్నమాట. అదిగో fish ఆంధ్ర అదేనండి. దాంట్లోకి వెళ్దాం. దాంట్లో ఏమున్నాయో మనం ఒక్కసారి చూద్దాం. డిస్ప్లే కనపడుతుంది కదండి. ఫస్ట్ కనపడేది కొయ్యంగా, కానాగంతలు, అలాగే ఇది వచ్చేసరికి సాల్మన్ fish అండి. ఈ రొయ్యలు ఆల్రెడీ చందువాలు అయిపోయినాయి అండి. రొయ్యలు కూడా ఒక 2 రకాలు అయిపోయినాయి మనం వెళ్ళేసరికి. అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి అయిపోయినాయి, పట్టుకెళ్ళిపోయారు, అయిపోయినాయి. ఇవి వచ్చేసరికి శుభ్రం చేసినమాట నెత్తళ్ళు, పెద్ద మెత్తళ్ళు. ఫ్రెండ్స్, మీకు మన వీడియోస్ నచ్చినట్టయితే కామెంట్ తెలియజేయండి. మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో తెలియట్లేదు, దయచేసి కామెంట్ చేయండి ప్లీజ్. కవాసులు, వీటిని కవాసులు అంటారండి. మీకు వచ్చేసరికి పండుగప్ప, పండుగప్ప తర్వాత వంజరం అండి. టూనా fish అయిపోయింది, అది కూడా ఉందంట, అది కూడా అయిపోయింది మనం వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఏమో అక్కడ నా చెరువు చేపలు అండి. ఇది నా రాగండ్లు, బొచ్చులు ఉంటాయి దీంట్లో. ఇవి వచ్చేసరికి డ్రై fish అండి. అన్ని శుభ్రం చేసినాయి అనమాట. ఇక్కడ లాస్ట్ టైం మనం వీడియోలో చూస్తుంటారు అవనిగడ్డ దగ్గర ఇవి శుభ్రం చేసినాయి. రొయ్యలు, అలాగే మెత్తళ్ళు, సావడాయిలు, వంజరం ముక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. అది చూసారా, అది వంజరం ముక్క. అది ఈ వంజరం కూడా శుభ్రం చేసినాయి అనమాట. ఇవి శుభ్రం చేసి ప్యాకింగ్ చేసి అమ్ముతారు. డ్రై fish కూడా కావాలంటే ఇక్కడ దొరుకుతాయి. మనం ఇవి తీసుకున్నామండి, pink perch అంటారు వీటిని. ఇవి తీసుకున్నాం చేపలు. ఈ చేపలను వాళ్ళే అక్కడ శుభ్రంగా చూసారా, ఆపరేషన్ థియేటర్ అదేనండి, అదే శుభ్రం చేసే థియేటరు. ఆ హాల్లో గ్లాసులో అవతల వాళ్ళు నీట్గా శుభ్రంగా చేస్తారు. రండి అది కూడా చూద్దాం. కట్ చేసేవాళ్ళు కట్ చేస్తుంటారు, శుభ్రం చేసేవాళ్ళు శుభ్రం చేస్తుంటారు, అలాగే ముక్కలు కట్ చేసేవాళ్ళు ముక్కలు కట్ చేస్తుంటారు. ఈవిడ మన చేపలని, pink perch చేపలని శుభ్రం చేస్తుందండి. ఇవి ఇప్పుడు వాళ్ళు శుభ్రం చేసిన చేపలండి. వీటిని మనం కొద్దిగా గల్లు ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుతామండి. అంటే దాంట్లో దానికి పైన బ్లాక్ ఇష్యూ ఏమైనా ఉంటే మొత్తం క్లియర్ అయిపోద్ది, వైట్గా వచ్చేస్తాయి చేపలు కూడా. డస్ట్ గిస్ట్ ఏమైనా మొత్తం పోద్ది. ఇలా మొత్తం బాగా వాటర్ పోసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి మాత్రం గల్లు ఉప్పు అవసరమైతే రెండోసారి కూడా గల్లు ఉప్పు వేయండి. మీకు అలా వాటర్లో ఉంటే ముక్క ఫ్రెష్గా కనపడాలన్నమాట. అలా కనపడే వరకు కూడా శుభ్రంగా ఇప్పుడు ఈ శుభ్రం చేసుకున్న చేపల్లో మనం సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేస్తున్నాము. పసుపు తర్వాత కారం వేస్తామండి. కారం వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఇవి మొత్తం వేసుకొని శుభ్రంగా కలుపుకుంటాము. కలుపుకోవడానికి కూడా సేమ్ కింద ఇంకోటి పైన బార్లు ఇచ్చి షేక్ చేస్తే మీ చేయి పెట్టకుండా మొక్కలన్నిటికీ చక్కగా పట్టేస్తుందండి. నేను అలా షేక్ చేశాను, ఇక ముక్కలకి ఇలా పట్టేసింది చక్కగా.
ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, నేనైతే సోంపు ఖచ్చితంగా వేస్తానండి. సోంపు వేస్తాను, తర్వాత మెంతులు కొద్దిగా వేస్తాను, తర్వాత జీరా కూడా వేసుకుందాము. ఈ మూడు వేగుతున్నప్పుడే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు జీరా వేసాను. ఇవి వేగుతున్నప్పుడు మనం నెక్స్ట్ వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. అవి కూడా వేగాలండి బాగా. వేగడానికి ఏం లేదు, వాటికి కొద్దిగా సాల్ట్ తగిలిద్దాం. ఉల్లిపాయలు మనకి నూనెలో తొందరగా మగ్గాలంటే ఖచ్చితంగా సాల్ట్ అయితే కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఏమవుద్దంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుద్ది అనమాట. సాల్ట్ కూడా మీరు ఆల్రెడీ చేప ముక్కల్లో కొద్దిగా వేశారు కాబట్టి ఇక్కడ సరిపడా వేసుకోవాలి. మళ్ళీ కూరకి ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. అవి వేసిన తర్వాత ఉల్లిపాయలు ఇలా మగ్గిపోతాయి అనమాట. ఇలా మగ్గిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా కూడా వేసి అవి కూడా మగ్గనివ్వండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం చేపల్లో కలిపాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసాను. వేసిన తర్వాత ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు మనం కొద్దిగా కారం కూడా వేద్దామండి. కారం వేసి బాగా కలిగి తిప్పిద్దాము. అంటే కారం కూడా మీరు చేపల్లో వేశారు, ఇక్కడ వేసేవన్నీ కూడా మీరు చేపల్లో కొద్దిగా వేశారు కాబట్టి ఇక్కడ దాన్ని చూసుకొని మీరు ఇక్కడ వేసుకోవాలి. చేపలు కారం కూడా వేసాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందామండి. పచ్చిమిర్చి తర్వాత మామిడికాయ వేసాను. యాక్చువల్గా చింతపండు పులుసు అంటారు అందరూ, కానీ చింతపండు పులుసు అనేది కొద్దిగా గ్యాస్ సంబంధించిన వాళ్ళకి ఇష్టపడరు. చేపల పులుసు అనగానే చింతపండు అనేది ఇష్టపడరు. దాని ఆల్టర్నేటివ్గా మీరు మామిడికాయ వాడుకోవచ్చు. మామిడికాయ కూడా పులిపే కాబట్టి సరిపోతుంది మీకు. నేను మామిడికాయ వేసాను, చింతపండు పులుసు అసలు వేయట్లేదు దీంట్లో. మామిడికాయ వేసి కొద్దిగా వాటర్ పోసాను. ఇది మగ్గనివ్వండి కొద్దిగా. కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనం చిన్న మసాలా ముద్ద వేస్తున్నామండి. ఈ మసాలా ముద్ద ఏంటో మీరు అడగచ్చు. అదేం లేదండి, 2 లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, కొద్దిగా అల్లం ముక్క, కారం వేసి నూరిన ముద్ద అనమాట. అది ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం నూరుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది ఏ చేపల కూరకైనా. అలా నూరిన ముద్ద అందులో వేసాను. ఇలా బాగా మగ్గుతుంది. కొద్దిగా మామిడికాయ ముగ్గ మీకు మగ్గినట్టు అనిపించినప్పుడు ఈ pink perch చేపలను దాంట్లో వేసేయండి. ఇలా వేసిన తర్వాత మనం గరిటె పెట్టకూడదండి, అసలు ఇవి చిన్న చేప కాబట్టి జస్ట్ క్లాత్తో పట్టుకొని తిప్పాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, ఇవి చిన్న చేపలు కదా ముళ్ళు ఉంటాయేమోనని. ఇవి సముద్రపు చేపలండి, అసలు ముళ్ళే ఉండవు. మీరు వీడియో చివరి వరకు చూడండి, ఇందులో ఎంత ముళ్ళు ఉంటుందో కూడా మీకు చూపిస్తాను, ముళ్ళు ఏముంటుందో కూడా చూపిస్తాను. ఇది ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. ఇవి మగ్గుతుంది అన్నమాట. ఇలాగా చివరిలో మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాము.
కొత్తిమీర వేయగానే మీరు వీడియో అయిపోయింది అనుకోపాకండి, చివరి వరకు చూడండి. అసలు ఈ చేపలో మీరు టేస్ట్ కూడా మీరు చూద్దరు కానీ ఖచ్చితంగా మీరు టేస్ట్ చూస్తారు. ప్లస్ చేపలు అసలు ముళ్ళు ఎలా ఉంటాయో కూడా చూద్దరు కానీ. నేను చేపల పులుసు అంటే చల్లారిన తర్వాత తినమంటాను, కానీ ఈరోజైతే ఆగలేక వేడివేడిగా అన్నం పెట్టుకున్నాను. వేడివేడి కూర వేసేసుకున్నాను. కూర వేసానండి, ముక్కలు వేసాను. ఇప్పుడు కొద్దిగా పైన మామిడికాయ ముక్కలు ప్లస్ పులుసు కూడా వేద్దాము. చాలా వేడిగా ఉంది, కానీ మీరు చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది కాబట్టి నేను అయితే ఆగలేకపోతున్నాను నా చేపలు తినకుండా. సో వేడివేడిగా ఉండగానే వేసేసుకున్నాను పల్లెంలో. రైస్ పెట్టుకున్నాము, చేపల కూర వేసాము. మరి రండి తినేద్దాం. కలుపుతున్నాను అనమాట. బాగా వేడిగా ఉంది. మామిడికాయ ముక్క తీసుకున్నాను, కలపడానికి ట్రై చేశాను కానీ బాగా వేడిగా ఉంది, పక్కన పడేసాను. ఇంకా ఆగలేకపోతున్నాను. ముందుగా చేప తినేయాలి అర్జెంటుగా, తినేసాను. ఇప్పుడు మీకు ముళ్ళు చూద్దరు కానీ చూడండి, అలా పట్టుకుని నోట్లో పెట్టుకుని లాగితే ఉండే సింగల్ ముల్లే, చిన్న ముళ్ళు అంటూ ఏమి ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. ఇంకా మీకు ముందుకెళ్తే మీకు చేపలు అసలు ముళ్ళు ఏముంటాయో చూద్దరు కానీ. ఇప్పుడు మామిడికాయ కూడా కలిపేశాను. ఇప్పుడు చేప తీసుకున్నాను చూడండి, పైన ఎలా లాగాను, రైస్లో పెట్టుకుంటున్నాను అంతే. ఇంక అందులో ముళ్ళు మీరు వెతకాల్సిన పని ఉండదు. తిప్పాను, మళ్ళీ దాన్ని మీట్ తీసాను, ఇంకా ఒకటే ముళ్ళు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చేపలను ట్రై చేయండి. వీటిని తెలుగులో గులివిందులు అంటారండి, pink కలర్లో ఉంటాయి ఇవి. మీరు కూడా చూడండి, ఈ చివరిగా చేప చూపిస్తాను చూడండి, అలా మీట్ తీసాము. జస్ట్ సింగిల్ ముళ్ళు అండి. మీరు ఎవరు కూడా ముళ్ళు ఉంటాయని భయపడాల్సిన పని లేదు ఈ చేపల్లో. ఖచ్చితంగా చెప్తున్నాను, ఒకటే ముళ్ళు ఉంటుంది. మీరు కూడా దొరికితే ఈ గులివింద చేపలని మామిడికాయ వేసి వండి ట్రై చేయండి.